యాదవ బుద్ధి సరుకులన్నీ పాడు చేశారు. ఛే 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 ఛే. ఎవడరా నువ్వు?
పని కావాలి సార్. రోజు ఈ హోటల్ తుడుస్తా, ఆ కప్పులు కడుగుతా, తిండి పెడితే చాలు సార్, ఈయన్నే పడుకుంటా.
లాడ్జింగు బోర్జింగు కూడా నువ్వే చెప్పేస్తున్నావు, ఇంక నేనెందుకురా? ఏం పేరు?
గంగారాం.
పని చేసుకో సరే, కానీ రాత్రులు ఇక్కడ పడుకోవడం కుదరదు.
ఎందుకు సార్?
ఎందుకంటావేంటి? నువ్వెవరో నాకు తెలదు, ఏమన్నా ఎత్తుకుపోతే?
ఎత్తుకుపోవడానికి నేను దొంగను కాదు సార్, పోలీస్ని.
ఏంటి?
పెద్దయ్యాక నేను పోలీస్ని అవుతాను సార్.
ఆహా, ఇప్పుడు ఎవడ చదివిస్తాడు రా ఇక్కడ నిన్న?
మీరే.
ఒరేయ్, చాలా ప్లాన్ వేసుకొచ్చావురా నువ్వా? ఏంట్రా, నేను ఇప్పుడు కాన్వెంట్కి పంపించాలా, ఐపీఎస్ చదివించాలా, నువ్వు పోలీస్ కమిషనర్ అయిపోతావా? అంత పిచ్చదలా కనపడుతున్నానేంట్రా నీకు? రేయ్ ఆపరా, అంత పిచ్చదలా కనపడుతున్నానా?
డిస్టర్బ్ చేయకండి సార్, నేను డ్యూటీలో జాయిన్ అయిపోయాను. అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బా వయ్యారాల.
రే ఒరే ఒరే రేయ్, పాటలు పాడకు. పాటలు పాడడానికి టేప్ రికార్డు పెట్టాను కదా, అది పాడద్దు కదా.
పెట్టారు సార్.
నువ్వు నోరు పుసుకుని పని చేయి.
ఇంకా పాడను సార్.
ఎక్కడికి వెళ్ళావురా?
రాత్రి బడిలో చేరాను సార్.
అగౌరించేవులే.
పుస్తకాలు కొనుక్కోవడానికి డబ్బులు కావాలి సార్.
నేనేమన్నా?
మీరు ఇస్తారు సార్.
నేను ఇవ్వనురా.
మీరు ఇస్తారు సార్.
ఇత్తనాటిజం చేస్తున్నావా? పల్గా చేద్దామని కొట్టానంటేనా పుస్తకాల గడిది గుడ్డ. రేయ్, నువ్వు ఎంత చదివినా పోలీస్ అవ్వవు కానీ పడుకో, నీ వల్ల కరెంటు బొక్క.
నువ్వు పడుకో బాబాయ్.
బాబాయా? సార్ నుంచి బాబాయ్కి వచ్చేసేమంటరా? నేను నీకు బాబాయ్ ఏంటి? చంపేస్తాను అలా పిలిచామంటని. ఇలాగే ఊరుకుంటారు, ఇప్పటి నుంచి ఒరే అని పిలిచేలాగున్నావు. పడగా లడర్పై
నారాయణ, 2 సమోసా.
సార్ కూర్చోండి సార్. రే టోపీ మిర్చి పోలీసులు కనబడితే ఎర్రెక్కిపోతాడండి. పోలీసులు అంటే పిచ్చేడికి, ఈడు పోలీసు అవుతాడంట. పోలీసు వాడు కనబడితే చాలు ఆ లాఠీ పట్టుకుని ఆ టోపీ పట్టుకుని బెల్లం చుట్టూ ఏగలాగా పదరా.
ఎరా, పోలీసు అవుతావా?
అవుతాను సార్.
అయిపోయా పో.
సార్ సెల్యూట్ చేయొచ్చా
చేయి.
అయ్యావులే, క్యాప్ అక్కడ పెట్టి లోపలికి వెళ్ళి కప్పులు కడుగు. వెళ్ళే.
Sir? Sir tea sir, free tea తీసుకోండి సార్. నైట్ డ్యూటీలో అలా పడుకోకండి సార్. మీరున్నారన్న నమ్మకంతోనే అందరూ హాయిగా పడుకున్నారు. తాగండి సార్, ఫ్రీ టీ.
అరే ఏ పోలీసుడు నన్నేం బీకలేరురా. 100 100 కేసులున్నాయి నా మీద. ఏం బీకిర్రా? పీక్తారా?
ఏం బిగుతారా?
అరే మొన్ననే ఒక నెత్తి వాళ్ళ కొట్టినా, ఏం చేసిర్రా? పోలీసు వాళ్ళకి పైసలు ఇస్తే సులోటు కొట్టి పోతారా అబ్బాయి.
హలో
సార్ పోలీసులు ఏం పీకలేరంట, ఆడెవడో వాగుతున్నాడు.
ఏయ్, ఎవడ్రా వాడు?
అరే కాళ్ళకి ఎవరు కట్టిండ్రు నాకు ఇవి? నేనేం చేయలేదు సార్.
పోలీసులు పీకలేర్రా?
Hello, next. 43, next. Police department కావాల్సింది చెస్ట్. ఎలా ప్రీతి, ఇదిరా పోలీస్ డిపార్ట్మెంట్ కావాల్సింది. గుడ్. పేరేంటి?
గంగారాం.
అసలు నీ ప్రాబ్లం ఏంట్రా?
Generation fast.
ఏంటి లవ్ లెటరా? ఇవ్వు.
ఇంటికెళ్ళి చదివి నీ ఒపీనియన్ చెప్పు.
ఇంటి దాకా ఎందుకురా, ఇప్పుడే చెప్తా.
అంత ఫాస్ట్?
అరుంధతి, అరుంధతి!
You mean జేజమ్మా?
కాదు, మా అమ్మ. అమ్మా, వీడెవడో లవ్ లెటర్ ఇచ్చేశాడు.
ఇప్పుడు అమ్మ అక్క ఎందుకంటే చూడడానికి ఎంత డీసెంట్గా ఉంది, మొత్తం ఫ్యామిలీ పిలిచేస్తుంది.
ఏ హలో, ఆన్సర్ వద్దా?
వద్దు వద్దమ్మా.
లవ్ లెటర్ ఇచ్చావా?
అవునక్క.
పద.
ఈవిడ జేజమ్మ.
ఏం రాశాడు చదవే.
పవిత్రమైన నా పవిత్రకి,
నెక్స్ట్.
నెక్స్ట్ ఇంకా బాగుంటుంది.
కళలోనూ నువ్వే, ఇలలోనూ నువ్వే.
అబ్బో కొడతారేంటండి?
ఏంట్రా అది? నువ్వు చదవే, చదువు.
కనుమూసినా నువ్వే, తెరిచినా నువ్వే.
రాసిందే రాస్తావేంట్రా?
అబ్బో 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 మేడం, నో మ్యాన్ హ్యాండ్లింగ్, నేను వెళ్ళిపోతాను.
రాసిందే రాస్తావేంట్రా? రాసిందే రాస్తావేంట్రా? ఎదవా. ఏయ్, ఎక్కడికి రా వెళ్తావు? ఆగో, నువ్వు చదవే.
నువ్వు అంటే ఊగిపోతా, ఊహు అంటే రాలిపోతా.
రాలిపోరా, రాలిపో. అది ఊహ అనింది. ఏయ్ అనవే.
ఏదో ఫ్లో బాగుంది కదా అని రాశానండి.
రాలి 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 రాలిపోరా ఎదవ.
ఏంటండి అన్సీరియస్ తీసుకుంటారండి? ఏదో సరదాగా రాశాను.
సరదా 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 ఏంట్రా సరదా? నీలాంటి వాళ్ళ వల్లే ఆడపిల్లల జీవితాలు నాశనం అయిపోతుంది. సరదా ఏంట్రా సరదా? కత్తి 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 ఎక్కడ? ప్రతి మగ వెధవ ఇంతే. ఆడపిల్ల కనిపిస్తే చాలు మాటలు చెప్పటం, మోసం చేయటం.
అవును మేడం.
నువ్వేంటి పెద్ద మంచోళ్ళలాగా అవును మేడం అంటూ? నువ్వు కూడా అంతే.
నా మీద పడ్డారేమిటండి?
నువ్వు ఎంత ఎదవో నీ పెళ్ళాన్ని అడిగితే తెలుస్తుంది. నువ్వు నువ్వు వాడు వీడు అందరూ అంతే, ఎవ్వడూ ఎక్సెప్షన్ కాదు.
యా, మరి అరుంధతి కూతురికి మొగుడు వద్దా?
నా కూతురికి పెళ్లి చేయను.
ఎందుకో?
We hate marriage.
We hate marriage.
కైసే హో షకీల్?
అచ్చా భాయ్.
అరగంటలో శ్రీమాన్ చాంబర్ దగ్గరుంటా. ఒకడొచ్చి నిన్ను పికప్ చేసుకుంటా.
బాయ్ పంపాడు. బాయ్ పికప్ చేసుకున్నాడు.
కమలాపురి యూనియన్ బ్యాంక్ దగ్గరికి లాగా ఒక అమ్మాయి వచ్చి కలుస్తుంది.
నామ్ క్యా high?
Shakeel.
వాళ్ళకి డోర్ నెంబర్ చెప్పు.
Right side door number 295.
అరగంట తర్వాత టీవీలో హెడ్లైన్స్ ఏంటో చూడు. ఈ డెత్ గురించి పోలీసులు ఏవైనా కన్ఫ్యూషన్లో ఉంటే మీడియాకి ఫోన్ చేయి.
సార్, నా పేరు గంగారాం, మీ కొత్త ఎస్ఐని. నీ పేరేంటి?
Ramareddy sir.
Nice meeting you.
Thank you sir.
మీ పేరు?
నా పేరు భాస్కర్, రైటర్ని సార్.
నీ పేరు?
నా పేరు ఆంజనేయులు సార్. అబ్దుల్లా సార్.
అరే నువ్వా? సారీ సార్, మీరా?
సార్ ఏంటి బాబాయ్ రే అనకుండా?
అది కాదురా, మొన్న కనపడప్పుడు కూడా చెప్పలేదే. మొత్తానికి అనుకున్న సాధించావురా అబ్బాయి. ఇప్పుడు నేను చూస్తుంటే చాలా ఆనందంగా ఉందయ్యా. ఏసీపీ గారు ఇక్కడ ఉన్నారు, పోయి కలు పో.
Sir, this is Gangaram, new joining. Sir, నా పేరు గంగారాం.
వినపడింది. సెల్యూట్ చేయాలని తెలీదా నీకు?
చేశాను సార్.
మళ్ళీ చేయి. పేరేమన్నావు?
అప్పారావు సార్.
అప్పారావా? ఇందాక గంగారామన్నావు.
ఇప్పుడు కూడా గంగారామే అన్నాను సార్. మీకు అప్పారావులా వినిపించుంటుంది.
నీ స్పీడ్ నాకు అర్థమయ్యింది. ఏదో పొడి చేద్దామని వచ్చింటావు డిపార్ట్మెంట్కి, పొడిపించేసుకుంటావు. ఎఫ్ఐఆర్ రాసుకోవడానికి తప్ప నువ్వెందుకు పనికిరావు. పోలీసోడివి పోలీసులా ఫీల్ అవ్వు, హీరోలా కాదు.
నాకు మాత్రం పోలీస్ అంటే హీరోయే సార్.
ఏంట్రా డబ్బులు కావాలా?
అవును సార్.
చదువుకుంటారా?
అవును సార్.
నేను అంత అదోలా కనపడుతున్నాను ఏంట్రా?
అవును సార్. కాదు సార్.
నేనేమన్నా పోనీ
ఇస్తావులే బాబాయ్, నువ్వు కాకపోతే ఇంకెవరిస్తారు? ఇచ్చే ఇచ్చే.
అన్నయ్య
రండి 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 రండి.
వారిని మొత్తానికి పోలీస్ అయిపోయావు, డ్యూటీలో జాయిన్ అయిపోయావు.
అంతా నీ చలవే కదా బాబాయ్.
ఏం చలవా బొంగు, నువ్వు వెళ్ళావు, వీళ్ళు వచ్చారు. వీడికేమో కప్పులు కడగడం రాదు, ఆడికి టేబుల్ తోడడం రాదు, దానికేమో దాని ముడ్డి మూతి కడుక్కోవడం రాదు. అన్నీ నేనే చెయ్యాలి. వీళ్ళకి పని నేర్పు.
సర్లే పదండ్రా. ఊరక నీళ్ళ ముంచి తీయటం కాదు, ప్రతిదీ తీసి శుభ్రంగా కడిగి గుడ్డతో తుడిచి పెట్టాలి, సరేనా?
అలాగే.
రండి దా, కడు కడు. బాబాయ్, చిన్నపిల్లల చేత పనులు చేపిస్తున్నావు, బాల కార్మికులు. రేపు నేనే నిన్ను అరెస్ట్ చేయాల్సి వస్తుంది.
అరెస్ట్ చేసేస్తావా? నన్నే అరెస్ట్ చేసేస్తావా? ఎరా గతిలాగేమో అన్న పెట్టమన్నా దగ్గరికి రావడం, కడుపు నిండేకేమో బాల కార్మికులు కడుతు గుడ్డును. అరెస్ట్ చేస్తావా? చేరా, దమ్ముంటే అరెస్ట్ అయ్యి నన్ను. ఎక్కడే కూర్చున్నాను, రా రారా చెయ్యి.
ఆయన అంతేలే, మీరు కడగండ్రా.
एक మినిట్.
ఇంకో షోరూమ్ ఓపెన్ చేస్తున్నా కదా. అలాగే.
ఏయ్ బాయ్ మాట్లాడుతున్నట్టు.
తల్వార్, మొన్న ఎలక్షన్లో ఆ పార్టీకి ఎంత ఫండ్ ఇచ్చావు, మరి నన్ను మర్చిపోయావే?
మీరు అడుగుతారు నాకు తెలియదు బాయ్. మొన్ననే ఖలీద్ మనుషులు వచ్చి 50 లక్షలు తీసుకెళ్లారు.
దేశంలో లేని ఆడికి అంత ఇస్తే లోకల్లో ఉన్న నాకెంత ఇవ్వాలి? 1 crore, 1 week time. యారే,
ఇతని పేరు లక్ష్మీకాంత్ రెడ్డి, రియల్ ఎస్టేట్, ఇద్దరు పిల్లలు. ఇది వీడి కార్ నంబర్, సెల్ నంబర్. వీడిని 50 వరకు అడగొచ్చు. వీడి సినిమా ప్రొడ్యూసర్, వరుసగా 3 హిట్లు ఇచ్చాడు.
బస్రేసాలే. నాగేష్, ఆడెవడో ప్రొడ్యూసర్ అంట చూడు.
This is the way they operate. First batch just collect information. డబ్బున్న వాడెవడు, వాడి బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ప్రాపర్టీస్ ఏమిటి, ఫోన్ నంబర్ ఏమిటి, ఎక్సెట్రా ఎక్సెట్రా ఎక్సెట్రా. ఇంకో బ్యాచ్ జస్ట్ వార్నింగ్ ఇస్తారు. ఐదర్ పర్సనల్గా వెళ్ళి కలుస్తారు, or over the phone they just give ధమ్కి.
तेरी शूटिंग 70% हो गया ना, अगर तुम हमारे पैसा नहीं दिया तो तेरी हीरोइन को सेट से उठा लूंगा और हीरो को वही ठोक दूंगा।
వీళ్ళు కాకుండా థర్డ్ బ్యాచ్ షూటర్స్. డబ్బు ఇవ్వకపోయినా మాట వినకపోయినా రూత్లెస్గా చంపేస్తారు. మన డిపార్ట్మెంట్కున్న రెండు headaches Khalid, Talwar. Last 15 years నుంచి ఖలీద్ ఇండియాకి రాలేదు, బట్ మలేషియా నుంచి ఆపరేట్ చేస్తున్నాడు. అలాగే తల్వార్ లాస్ట్ 15 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉండి ఆపరేట్ చేస్తున్నాడు. We have to admit, shame on us. ఇంతవరకు ఎవరూ దొరకలేదు. కేవలం భయపెట్టి డబ్బులు వసూలు చేస్తున్నారు. కేవలం భయపెట్టి. They are taking control on every one and everything. మనం వీళ్ళని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి? Come on, go ahead, someone.
Please go ahead.
వాళ్ళు భయపెడితే మనం కూడా వాళ్ళని భయపెట్టాలి సార్. నేను చెప్పేది అందరికీ కామెడీగా అనిపించచ్చు సార్, బట్ it works. మనందరం మనుషులం ప్రాణాలు పోతాయన్న భయంతో భయపడుతున్నాం. కానీ మనందరం ఒకటి మర్చిపోతున్నాం, మనకి వార్నింగ్ ఇచ్చేది కూడా మనుషులే. ఉన్ లోగోं को भी धमकी देना पड़ता సార్.